న్యాయాన్ని పరిరక్షించే వాళ్ళు ఇక్కడ కనపడుతున్నారు. న్యాయ పరిరక్షణ చట్టం ద్వారా జరుగుతూ ఉంటుంది. ధర్మం అన్నది అన్ని విధాలా జరుగుతూ ఉండేటటువంటిది. ధర్మం అంటే ఈ సృష్టి మొత్తాన్ని ఏదైతే ధరిస్తూ ఉందో, ఏదైతే ధరించబడుతూ ఉందో దాన్ని ధర్మం అంటారు. సృష్టి ఉండడానికి ధర్మం అని పేరు. సృష్టి వ్యవహారం నడిచేటటువంటి తీరుకు ధర్మం అని పేరు. సూర్యుడు తూర్పున ఉదయించడం మాత్రమే ధర్మం, పడమట ఉదయించడం కాదు. ఆ విధంగా ప్రతిదానికి ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మాన్ని పరిరక్షించడానికి ఉన్నటువంటి వారు ఇక్కడ ధర్మాచార్యులు. ఇక్కడ చట్ట ప్రకారం ఇది మంచి ఇది చెడు అని మానవులు ఏర్పాటు చేసుకున్నటువంటి దాన్ని పరిరక్షించే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఈ రెండింటికి మధ్య చాలా సందర్భానుసారంగా పెద్ద గీతన్నా అడ్డం ఉంటుంది, లేకపోతే సూక్ష్మమైనటువంటి రేఖన్నా అడ్డం ఉంటూ ఉంటుంది. ఈ రెండింటిని చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. మాకు పెద్దగా, నేను అసలు లాయర్ని కాను, చట్టం గురించి పెద్దగా తెలియదు. కాకపోతే చదివిన దాంట్లో అక్కడక్కడ అదొక్కటే ఉంటాయి.
ఇంటి నిండా పుస్తకాలు ఉంటాయి.
అయితే పెద్ద పెద్ద జడ్జిలు కూడా కొన్ని సందర్భాల్లో ఇక్కడ మేమేం చెప్పలేకపోతున్నామని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అంటే వెనక్కెడితే గొయ్యి ముందుకు వస్తే నొయ్యి లాగా ఉంటాయి. ఆధారాలు చూపించందేనేమో కోర్టు నమ్మదు. ఆధారాలు మాత్రం న్యాయానికి వ్యతిరేకంగా కనపడుతున్న సందర్భాలు ఎన్నో కనపడతాయి. అటువంటి సందర్భంలో ధర్మాన్ని ఆశ్రయించాలి. న్యాయం మనస్సుతో ఆలోచించేదైతే ధర్మం హృదయంతో ఆలోచించేది. తప్పనిసరిగా న్యాయమూర్తులకు హృదయంతో ఆలోచించే లక్షణం ఉండాలి, హృదయం ఉండాలి. అందుకే ఎవరినన్నా పెద్ద పదవిలో కూర్చోబెట్టే ఏమంటారండి, సింహాసనం అంటారు. సింహాసనానికి ప్రేమతో పాలించే లక్షణం ఉంది. పెద్ద పులి ఫెరోషియస్గా ఉంటుంది. ఏనుగు అన్నింటికన్నా పెద్ద జంతువు, గుర్రం అన్నింటికన్నా వేగంగా పరిగెడుతుంది, శక్తి ఎక్కువ ఉంది. కానీ మృగాలకు రాజు సింహం. ఎందుకంటే ప్రేమతో పాలిస్తుంది కనుక. న్యాయాన్ని పాలించే సందర్భంలో చట్టం ఆధారంగా చేసుకోవాలి తప్ప దాని మీద పూర్తిగా మనం దాన్నే అనుసరించిన సందర్భాలు కొన్ని ఇబ్బంది కలిగే ఉంటాయి. వీటికి సంబంధించిన జడ్జిమెంట్స్ అప్పుడప్పుడు మేము లాయర్లను కాకపోయినా చదువుకున్నాం కనుక, ఎందుకంటే ఆధారాలు కనపడవు, లేకుండా అయితే పోవు, కనపడవు.
కనుక అక్కడికక్కడ న్యాయం నిర్ణయం చెయ్యాలి అంటే కొద్దిగా హృదయాన్ని మనం దగ్గర పెట్టుకోవాలి. Justice delayed is always justice denied. దీనికి సంబంధించి రామాయణంలో భృగు మహారాజు కథ ఉంది. ఈ ఆవు నాది, ఈ ఆవు నాది అని ఇద్దరు వాదించుకుంటే ఆయన బయటకు వచ్చి నిర్ణయం చేయలే. దాంతో వాళ్ళిద్దరూ ఆ ఆవుని మూడో వాళ్ళకి ఇచ్చేసి, ఆ రోజుల్లో న్యాయం కనుక నువ్వు లోపల నుంచి బయటికి రాలేదు కనుక తొండగా పడుండమని చెప్పి ఒక శాపం ఇచ్చి వెళ్ళారు. ఆయన తొండగా మారిపోయాడు. కనుక న్యాయం అనేదాన్ని వెంటనే అమలుపరచాలి కానీ చాలా ఆలస్యం చేయకూడదు. ఇది న్యాయవాదుల చేతుల్లో మాత్రమే ఉందని నేను అనుకోను కాదండి, మీ చేతుల్లో మాత్రమే లేదు, న్యాయ అధీశుల చేతుల్లో కూడా ఉన్నది. కనుక వ్యవస్థలో అటువంటి మార్పు వచ్చి తొందర తొందరగా నిర్ణయాలు జరిగి న్యాయం ఎవరి పక్షాన ఉందో, ధర్మం ఎవరి పక్షాన నిలబడుతుందో వాళ్ళు గెలిచేటట్టుగా చేస్తే మీరు న్యాయవాద వృత్తికి ధర్మబద్ధంగా న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్తూ నాకు ఎక్కువ తెలియదు, తోచిన రెండు మాటలు చెప్తాను. నమస్కారం అందరికీ.
ఈ మధ్యన.